కొంచెం మాకు కూడా సిఎస్ఆర్ వస్తుందన్న గవర్నమెంట్ గురించి వచ్చే పని కన్నా నిజంగా కూడా ఇప్పుడు ఈ రోజు ఐఓసిఎల్ ఉంది దాదాపు వేల కోట్లు వాళ్ళు సిఎస్ఆర్ఏ నిరుపేదలకు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు సో ఐఓసిఎల్ వాళ్ళని అందరికి పరిచయం చేసిన మహితా వాళ్ళు కూడా గొప్ప ఎందుకంటే మహితా ఎన్జిఓ లేకపోతే ఇలా ఐఓసిఎల్ వాళ్ళకి మన బాధలు తెలియకపోతుంది సో ఈ థ్యాంక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఉప్పల్ కాన్సెన్సీ అండ్ డాక్టర్ నగర్ ఇండియన్ ఆయిల్ అండ్ మహితా గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి ఇంకా ఈ డివైజ్ ఇట్లా ఈ డివైజ్ని ఏంటంటే జనరల్గా హాస్పిటల్కి వచ్చే చేయించుకునేటట్టు కాకుండా మా ఆశా వాళ్ళందరూ ఇంటింటికి పోయి ప్రతి మహిళను చెక్ చేసి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత వాళ్ళకుంది ఖచ్చితంగా రన్న రోజులలో కూడా అట్లనే చేస్తారు ఎందుకంటే మా చెల్లిన వాళ్ళందరూ కోవిడ్ల ప్రాణాలను సైతం లెక్క పెట్టకుండా ఏ కోవిడ్ ఏ ఫ్యామిలీలో కోవిడ్ వచ్చినా వీళ్ళే తీసుకుపోయి టిఫిన్ డబ్బాలు ఇచ్చారు వీళ్ళే తీసుకుపోయి మెడికేషన్ ఇచ్చిర్ర దాదాపు మేము ఈ డివిజన్లో అన్న ఎయిర్పోర్ట్ ఖర్చు పెట్టాం సో ఇది డబ్బు మస్తు మంది ఖర్చు పెడతారు కానీ ప్రాణాలను లెక్క చేయకుండా పని వీడు ఉంది కాబట్టి మనం ఇదంతా చేయగలిగాం సో కొంచెం మా ప్రాంతం పైన దృష్టి పెట్టాలని రాజేంద్ర అన్న గారిని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వన్స్ అగైన్ థ్యాంక్ యూ ఇండియన్ ఆయిల్ అండ్ మహిత ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అందరికి కూడా నమస్కారం పేరుకున్న పెద్దలు వీట రాజేంద్ర అన్న గారికి అలాగే మా కార్పొరేటర్ గారికి మా ఎక్స్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ గారికి అలాగనే స్టేట్ ప్రెసిడెంట్ గారికి బీజేపీ మహిళా ప్రెసిడెంట్ గారు మీ అందరు కూడా నమస్కారం చేస్తూ ఈరోజు ఈ పిఎస్సి సెంటర్కి ఏదైతే స్కానింగ్ డిటెక్టివ్ ఏదైతే తీసుకొచ్చిందో రాలేదారన్న చాలా అన్న మీరు ఇట్లాంటివన్నీ మా కాన్షియన్సిటీ చేయాలి ఇంకా కూడా చాలా కూడా గురియాలన్నా ఎందుకంటే మీరంటే కనీసము సొసైటీలో కానీ ఆఫీసర్లు కానీ అందరూ కూడా మీకు రెస్పెక్ట్ ఇచ్చి ఏదైనా పని చేస్తారు ఎందుకంటే మీరు సీనియర్ మోస్ట్ కాబట్టి మీరు అన్ని ఉద్యమం నుంచి వచ్చారు కాబట్టి అందరు కూడా రెస్పెక్ట్ ఇస్తారు మీరు చెప్తే ఫోన్ చేస్తే కూడా అందరు రెస్పాన్స్ చేస్తారు ఇప్పుడు కూడా ఇంకా చెప్పాలంటే మా ఇద్దరు ఎక్స్ఎమ్మెల్యేలు కూడా నీతోటే ఉన్నారన్న వాళ్ళు కూడా కానీ వాళ్ళు కూడా అందరు కూడా ఎలక్షన్లప్పుడే మా పార్టీలు దాని తర్వాత మనం అందరం కలిసి పనిచేయాల్సిందే కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ అన్నీ కూడా పార్టీలో పక్కకు పెట్టి పనిచేస్తామని కో కోరుకుంటాను ముఖ్యంగా అన్న మొన్న కొన్ని వర్కులు కూడా ఇప్పించడం జరిగింది అంటే ఇంకా శాంక్షన్ కాలేదు శాంక్షన్ వస్తూ ఉన్నాయి ఇప్పుడు ఇంకా కూడా ఎందుకంటే ఉప్పల్ కాన్స్టిట్యూన్సీలో చాలా యొక్క పిఎస్సీ సెంటరే కాదు ఇంకా చాలా హాస్పిటల్స్ కానీ చిన్న చిన్న బస్తీ దవాఖాలు ఇవన్నీ కూడా ప్రాబ్లమ్ ఉన్నాయన్న మీరు లాస్ట్ టైం మీరు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు కొన్ని శాంక్షన్ అయినవి కొన్ని జరిగినాయి ఇప్పుడు కూడా కొద్దిగా మీరు దృష్టి పెడితే ఏంటంటే ఆఫీసర్లు వింటారు మినిస్టర్లు కూడా వింటారు కాబట్టి దయచేసి మాకు అందరు కూడా మా కాన్స్టిట్యూన్సీ వైపు చూడాలని చెప్పి కోరుకుంటున్నాను అలాగనే నేను కూడా కంటిన్యూగా రోజు కూడా తిరుగుతానన్నా నేను తిరుగుకుంటా ఎవరికైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా అందరినీ కూడా టేక్ కేర్ చేస్తాను నేను ఎక్కువ మటుకు మన కాన్స్టిట్యూన్సీలో ఏ గవర్నమెంట్ హాస్పిటల్ పోని ఎక్కడ పోయినా వాళ్ళకు కాలేజీలు కానీ స్కూల్ సీట్లు కానీ ఇట్లాంటి ఏదైనా కూడా నేను సోషల్ వర్క్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను సోషల్ వర్క్ చేస్తూ ఈ రోజు స్టేట్లో ఎక్కడ కూడా లేదు ఎంబీబీఎస్ ఎవరికైతే ర్యాంకు బీడీఎస్ ఎవరికైనా ర్యాంక్ వస్తే ఐదేళ్ళ ఫీజు కడుతున్నానన్నా మీరు కూడా ఎవరైనా ఉంటే కూడా ప్రతి ఎలా చెప్పి కోరుకుంటున్నాను వాళ్ళందరినీ కూడా ఫీజ్ పే పే చేయడం జరుగుతూ ఉంది ఇంకా ఎవరికైతే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇక్కడ అంటే ఇక్కడ సాల్వ్ కానీ ఏమైనా ఉన్నా కూడా నా దృష్టికి తెస్తే తప్పకుండా నేను నా ద్వారా నేను హెల్ప్ చేస్తాను అని చెప్పి కోరుకుంటూ మిగతా వాళ్ళకి కానీ ఇండియన్ వాళ్ళకి కూడా థ్యాంక్స్ చెప్తున్నాను ఇట్లాంటి అన్ని ప్రోగ్రామ్స్ మీరు అన్ని ఇంకా కొద్దిగా హెల్ప్ చేయాలన్నా మీరు అందరూ కూడా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నా సారే లాస్ట్ టైం అలవాల్లా కూడా చక్కగా మాట్లాడారు ఎందుకు స్టేటింగ్ అవసరం ఎందుకు రావట్లేదు బయటికి ఉన్న పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఎందుకు రావాలి కూడా చాలా చక్కగా చెప్పారు ఈ నవ్ ఐ రిక్వెస్ట్ రాజేంద్ర సార్ ప్లీజ్ ప్లీజ్ రమేష్ గారు డాక్టర్ల బృందానికి మా మిత్రులు శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు మాజీ శాసనసభ్యులు మిత్రులు ప్రభాకర్ గారు సుభాష్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్సీ రెడ్డి గారు శిల్పారెడ్డి గారు మా కార్పొరేటర్ శిరీష రాజసోమశేఖర్ రెడ్డి గారు శ్రీనివాసరెడ్డి గారు శిల్పారెడ్డి గారు ఐబీఎస్ఎల్ అధికారులకు హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఆశా వర్కర్లు ఏఎన్ఎంలు మిగతా స్టాఫ్ అందరికీ మా సహచార కార్యకర్తలకు మీడియా మిత్రులందరికీ నమస్కారం మొన్న అల్వాల్లో ఓపెన్ చేసుకున్నాం ఐదు వందల మందికి స్క్రీనింగ్ జరిగినట్టుగా మా డిప్యూటీ డిమేచి గారు స్టాటీ సిక్స్ సంతోషం నేను ఈ డిపార్ట్మెంట్లో డాక్టర్లతో పాటు నేను కూడా పనిచేసినాడు కాబట్టి ఈ డిపార్ట్మెంట్ బాధలేందో కష్టాలు ఏందో నాకు కళ్ళాల చూసినా కాబట్టి ఎంత చేసినా తక్కువని దీనికి బరబరుందా మైక్ చూసుకో ఎంత చేసినా తక్కువనే ఇవాళ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ హెల్త్లో మాత్రమే ఉంటుంది మీది ఏ ఎక్స్పెండిచర్ అయినా ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది కానీ హెల్త్ పరంగా వచ్చేది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఉంటుంది ఇంకా ఇవాళ ఇచ్చిన ఈ స్క్రీనింగ్ మిషన్ మీరు ఎవరినైనా చూడండి నొప్పి లేచిన తర్వాత బాగా అనుభవించిన తర్వాత పోతే క్యాన్సర్ థర్డ్ ఫేజ్ ఆర్ ఫోర్త్ ఫేజ్ ఏదైనా జనరల్ హెల్త్ చెకప్కి పోయి వేరే దానికోసం పోయి చెకప్ చేసుకున్నప్పుడు అయ్యో నీకు ఈ సమస్యతో పాటుగా ఏదో క్యాన్సర్ కూడా అనుమానం వస్తుంది అది బ్రెస్ట్ క్యాన్సరా సర్వైకల్ క్యాన్సరా విస్ట్రల్ ఆర్గాన్ క్యాన్సరా బ్లడ్ క్యాన్సరా అని చెప్పంగానే చల్లబడిపోతాం మీరు ఈ హాస్పిటల్ పోతే ఏ రోగం వచ్చినా కూడా నయమైద్దని చెప్పి భావిస్తారు కానీ క్యాన్సర్ అనే పదం వినగానే సల్లబడిపోతుంది మనిషి అంటే నేను దగ్గర పడిపోతున్నాను అని లెక్క అందువల్ల ఇవాళ చాలా కేసులలో చాలా కేసులలో దేనికోసమో పోతే అక్కడ క్యాన్సర్ బయటపడితే అది ఫస్ట్ ఫేజ్ ఆర్ సెకండ్ ఫేజ్ ఉంటేనేమో నయమవుతుంది లేకపోతే థర్డ్ ఫేజ్ ఫోర్త్ ఫేజ్ అయితేనేమో చనిపోతున్నారు అందువల్ల ఇవాళ ఈ బాధ అనిపించే అంశం ఏంటంటే దేశంలో సర్వైకల్ యాజ్ వెల్ ఎస్ బ్రెస్ట్ క్యాన్సర్స్ ఏ కుటుంబాలకైతే ఆసనగా ఉండే తల్లి ఇవాళ క్యాన్సర్ రోగాల బడిన చనిపోతున్నారు ఆ కుటుంబాలు చాలా కుటుంబాలు వల్లకాడిగా మారిపోతున్నాయో దాన్ని అవాయిడ్ చేయాలి దాన్ని ఎర్లీగానే డిటెక్ట్ చేయాలన్నటువంటి సంకల్పం చాలా నిమిషాలు కేంద్రీభూతం చేస్తూ ఉంది కానీ ఇంకా మనం రీచ్ కావడంలో పూర్తిగా సఫలం కాలే ఇవాళ ఇది ఆరంభం మాత్రమే అంటున్న క్యాన్సర్ డిటెక్షన్ ఎర్లీ డిటెక్షన్ తప్పకుండా క్యూరేబుల్ ఉండే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇంకా మా శ్రీనివాసరెడ్డి గారికి చెప్పుంటివి మేము ఇది అనుకుంటున్నాం అని చెప్పి ఒక పది పది రోజుల పాటు కూర్చొని మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నవి అన్నీ మ్యాపింగ్ చేసినాం కాకపోతే అక్కడ సెంట్రలైజ్ అయిపోయినాయి కాబట్టి మేము తేలేకపోయినాం కానీ డెఫినెట్గా చేస్తాం రెండో అతి ముఖ్యమైనది ఏంటంటే ఇవాళ లక్ష్మణారెడ్డి గారు ఉన్నారు సరే మేము అప్పుడు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎక్కువ కాలం కరోనా గడిచిపోయినాం కాబట్టి ఎక్కువ డెప్త్ పోయి ఇంకా చేసే ఆస్కారం లేకుండా కానీ నేను నేను కలరా చూసి చేసిన పని ఏంటంటే నిమ్స్ హాస్పిటల్ లాంటి దాంట్లో కూడా మీకు అక్కడ మిషన్స్ లేకపోతుండే మిషన్స్ లేకపోతుండే నిమ్స్ హాస్పిటల్ యాజ్ వెల్ యాజ్ ఎంఏజే క్యాన్సర్ హాస్పిటల్ ఆ రెండు ఇరవై ఐదు కోట్లు ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి ఫస్ట్ టైం ఆ రెండు మిషన్లు తెచ్చిపెట్టినాం ఎందుకంటే క్యాన్సర్ చాలా ఇంపార్టెంట్ మనకు ఒక స్వచ్ఛంద సంస్థ ఇట్లే దానం చేస్తా అంటే ముప్పై కోట్ల తోటి ఒక క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కూడా అక్కడ కట్టించడం జరిగింది అప్పుడు మేము ఉన్నప్పుడే జరిగింది అది అరవిందో ఫార్మా వాళ్ళు చేసిన అనుకుంటా నాకు తెలిసి అట్లా ఇవాళ ఎన్ని హాస్పిటల్ల ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి ఓపెన్ అయినా విపరీతమైన రష్ ఉంటుంది అన్నిట్లో డబ్బులు పోగొట్టుకుంటే మనిషి దక్కుతాడు కానీ డబ్బులు పోతే మనిషిపోతాయి ఇలా ఈ క్యాన్సర్లో డబ్బులు పోతే మనిషిపోతాడు మనిషిని బతికించుకోవాలి తపన ఉంటుంది అయ్యో అమ్మకి ఇట్లా అయింది నాన్నకి ఇట్లా అయింది పట్టించుకుంటులేరని భావంతో ఇరవై లక్షలు ముప్పై లక్షలు నలభై లక్షలు అసలు ఆస్తులు నమ్ముకొని చేసే పరిస్థితి చూసినాం చిన్న చిన్న పిల్లలు కూడా వస్తున్నాయి ఈ మధ్యలో మేము చూస్తే మొన్న వన్ అండ్ హాఫ్ ఇయర్ బేబీకి బ్లడ్ క్యాన్సర్ వచ్చింది ఇక్కడ రెయిన్బో హాస్పిటల్ ట్రీట్మెంట్ అవుతుంది ఇరవై రెండు లక్షలు ఖర్చు అయింది ఇప్పటికీ దానికి దరిదాపు లేదు నేను చెప్పిన ఇది ఈ స్టేజ్లో ఉంటే నయం కావడానికి ఆస్కారం లేదు కదా అంటే లేదు సరిగా ఉన్న ఇల్లు కూడా అమ్ముకుంటాను ఉన్న ఇల్లు అమ్ముకున్నాడు ఇప్పుడు భూమి అమ్ముకున్నాడు ట్రీట్మెంట్ చేయిస్తాడు నాకు తెలిసి ఆ ట్రీట్మెంట్ సక్సెస్ కావాలని కోరుకుంటాం కానీ నాకు నాన్న మేరకి బతికే ప్రసక్తి ఉండదు అందువల్ల ఈ క్యాన్సర్ విషయంలో ఇప్పుడు మనకి ఆశా వర్కర్లు బ్రహ్మాండంగా ఉన్నారు ఏమైనా ఉన్నారు మిగతా స్టాఫ్ ఉన్నారు కాబట్టి మీకు చాలా మ్యాపింగ్ చేసుకొని కొంత ఇది జాగ్రత్త స్క్రీనింగ్ చేయాలని చెప్పి కోరుతున్నా మీకు సమస్యల గురించి మొన్న చెప్పిన నేను ఏ అయితే ఈ జిల్లాలో మీకు పిహెచ్సిల పరంగా కావచ్చు అది అర్బన్ హెల్త్ సెంటర్లు కావచ్చు మీరు కనుక ఇస్తే డెఫినెట్గా కొంత చేసి పెడతామని చెప్పినాం ఎవ్రీథింగ్ ఈజ్ పాజిబుల్ అని నేను నాట్ పాజిబుల్ అనేది మన డిక్షనరీ ఉండద్దు పార్టీలు ఉంటాయి పోతే పెద్ద ఇష్యూ కాదు మొన్న నాకు ఒక ఒక ప్రభుత్వం ఉండే ఇవాళ ఒక ప్రభుత్వం ఉంది రేపు ఒక ప్రభుత్వం వస్తుంది ప్రభుత్వాలు మారుతుండొచ్చు కార్పొరేటర్లుగా ఎమ్మెల్యేలుగా ఎంపీలు మారుతుండొచ్చు కానీ ప్రజలు అట్లే ఉంటారు ప్రజల సమస్యలు కూడా అట్లే ఉంటాయి ఆఫ్టర్ ఆల్ ఇవాళ మనకు ఒక బాధ్యత వస్తే అందరూ మెచ్చే నచ్చే పద్ధతుల్లో ఇష్టపడే పద్ధతిలో పని ఉండాలి తప్ప ఇది నాది అనేటువంటి పద్ధతిలో వాళ్ళు ఎవ్వరూ బాగుపడరు నేను నా అనుభవాలు చెప్తున్నా నేను ఇరవై ఐదు నెలలు అయితే రాజకీయాలు ఉండబట్టి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నా మనం గనక ప్రజలే ఇతివృత్తంగా ప్రజల సమస్యలే కేంద్ర బిందువుగా పనిచేసిన నాయకుడు ఎవరు కూడా ఫెయిల్ కారని నమ్ముతాను నేను ఆయన డెఫినెట్గా సక్సెస్ అవుతాను ప్రజలు కూడా ఏం చూస్తారంటే ఇవన్నీ చూడరు ఒక్కోసారి మాకు అందుబాటులో ఉన్నాడా లేదా మాకు చేస్తున్నా లేదా చెప్పంగానే స్పందిస్తున్నా లేదా మాకు గౌరవం దొరుకుతుంది లేదా గివిటి మీద ఆధారపడి ఉంటుంది తప్ప మిగతా వాటిని ఆధారపడి ఉంటుంది ఆస్కారం లేదు కాబట్టి ఇలా నాయకులు కూడా ఎంత ట్యూన్ అంటే ఒకప్పుడు ఎమ్మెల్యే అంటే దొరకకపోతుండే ఎంపీ అయితే అసలు దొరకకపోతుండే ఎంపీ అయితే సంవత్సరం కోసం రెండు సంవత్సరం కోసాలు అవుతుండే కానీ నాకు ఇరవై ఐదేళ్ళ సూర్యుని చుట్టూ భూమి తిరిగినట్టుగా నేను మల్కాగి చుట్టూ తిరుగుతున్నాను సంవత్సరం కాలం నుంచి ఇక్కడే తిరుగుతున్నాను నేను డెఫినెట్గా ఇప్పుడు జమ్మిగడ్డ ఇది ఏ స్లమ్ ప్రాంతం ఉందని చెప్పి మా సోభ గారు చెప్పిండ్రు డెఫినెట్గా నేను మీ సమస్య ఏదో మాకు చెప్పండి చేసే ప్రయత్నం చేస్తాను ఇలా జీల్చెంసీ జీహెచ్ఎంసీ నుంచి కూడా మనకు కొన్ని డబ్బులు వస్తాయి ఇప్పుడిప్పుడే మీ ఎమ్మెల్యే గారు ఇంతకుముందు చెప్పినట్టుగా కనీస అవసరాలు డబ్బుల కొరత లేదు గుర్తుపెట్టుకోండి ఎక్కడో కాడ పట్టుకొచ్చే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఉన్నంతలో ప్రజలకు ఇప్పుడు ఇప్పటిదాకా సోమశేఖరే చెప్పిన అనుకుంటా పార్టీలో అతీతంగా అయ్యో ఇరవై ఐదేళ్ళ చరిత్రను చూసి పనిచేస్తానని ఓట్లేసే చెప్పిండో దాని సార్థకత తప్పకుండా ఉంటుంది అని చెప్పి చెప్పిన నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కాలుకు ముల్లుడితే పన్నుతో పికింత సర్వీస్ చేసేవాడే నాయకుడు అని చెప్తాను నేను ప్రజలు ఇవాళ డాక్టర్లకు వీఐపీ పేషెంట్ అడ్వకేట్కి విఐపి క్లయింట్ కానీ పొలిటికల్ లీడర్కు విఐపి ప్రజలు మాత్రమే చెప్పి నమ్మటం మేము ప్రజలే వీఐపీలుగా ఉంటారు కాబట్టి మీకు మించిన వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి డెఫినెట్గా రాబోయే కాలంలో సంవత్సరం గడిచిపోయింది ఇంకా నాలుగేళ్ళు ఉన్నది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మాకు రెండు సబ్జెక్టులు చాలా ఇంట్రెస్ట్ సబ్జెక్టు ఒకటి హెల్త్ పరంగా రెండోది ఎడ్యుకేషన్ పరంగా కూడా సబ్జెక్ట్ ఉంది ఈ మధ్యలోనే మూడు కాలేజీలు సిఎస్ఆర్ కిందనే కట్టిస్తున్నాం కుక్కడి ఒక డిగ్రీ కాలేజ్ దాని పక్కకుంటే ఇంకో జూనియర్ కాలేజ్ కూడా కట్టిస్తున్నాం ఐదు కోడితో కట్టిస్తాను కాబట్టి ఇవాళ ఈ రెండు మా ప్రయారిటీగా ఉన్నాయి కాబట్టి ప్రజలు కూడా సఫర్ అయ్యేది ఈ అంశంలోనే ఇవాళ నేను చూస్తున్న ఈ రోగం బారిన పడిన కుటుంబాలు కోలుకుంటలేవు అట్లే పిల్లలు చదివియాలి అని చెప్పి లక్షల రూపాయలు పెట్టి అప్పుల పాలైన కుటుంబాలు కూడా బాగుపడతాయి కాబట్టి ఈ రెండింటినీ ప్రభుత్వాలు ప్రజలకి మత్తి మద్దతరి ప్రజలకి పేద ప్రజలకి ఉచితంగా అందించే కర్తవ్యం ఉండాలి అమెరికా లాంటి దేశంలో కూడా ఇలా స్కూల్ విద్య గవర్నమెంటే ఇస్తుంది కానీ మన దగ్గర దురదృష్ట స్వశాత్తు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు డొనేషన్ కట్టాలి వాడికి నెలకు ఫీజులు కట్టాలి ఇట్లా ఎంత సఫర్ అవుతుందంటే మామూలు కూరగాయలు అమ్ముకుంటోళ్ళు పళ్ళు అమ్ముకుంటోళ్ళు ఆటో నడుపుకుంటు కంపెనీలో పని వాళ్ళు కూడా మా బతుకంటే అయిపోయింది కనీసం మా పిల్లలైనా గొప్పగా ఉండాలి గొప్పగా చదువుకుంటే చూసి మురువాళ్ళని చెప్పి అనుకుంటాను కానీ వాళ్ళకి పాపం లక్షల రూపాయలు అప్పులపాలి చదివిస్తుంది కానీ ఏమి లేదు ఇవాళ మా డాక్టర్లు ఉన్నారు మా డాక్టర్లు ఇవాళ నేను మొన్న కూడా చెప్పి నాకు ఒక స్థిరమైన అభిప్రాయం ఏంటంటే అందరికంటే క్లాసులో బాగా చదివే పిల్లలు ఎవరు ఏం చదువుతారంటే డాక్టర్ డాక్టర్స్ చదువుతారు గుర్తుపెట్టుకోండి ఫస్ట్ క్లాస్లో ఫస్ట్ ఉన్న వాళ్ళు ఎటు ఏం చదువుతాయని డాక్టర్ చదువుతా అంటారు తర్వాతనే మిగతా అంటారు డాక్టర్ అయిన తర్వాత ఐఏఎస్ గురించి ఆలోచిస్తారు డాక్టర్ అయిన తర్వాత ఐపీఎస్ గురించి ఆలోచిస్తారు కానీ ఏంటంటే ఇవాళ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ నాలుగేళ్ళు చదివిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాపం వాళ్ళకు ఐదు లక్షల రూపాయల నుంచి వెళ్ళి యాభై లక్షలు కోటి రూపాయలు కూడా ప్యాకేజ్ ఉంటుంది కోటి రూపాయల ప్యాకేజ్ ఉంటుంది ఫర్ హ్యానమ్ కానీ మా డాక్టర్కి ప్యాకేజ్ ఇవాళ పది లక్షలు కూడా లేదు డాక్టర్ ప్యాకేజ్ నిన్న మూడు దాకా అయితే నలభై వేలు నేను ఉన్నప్పుడు ఇప్పుడు అరవై వేలు అయింది ఇంత అయింది ఎనభై వేలు అయిందా కాంట్రాక్ట్ డాక్టర్కి యాభై వేలు అంటే ఐదున్నర సంవత్సరం చదువుకోవాలి మళ్ళీ పీజీ చదువుకోవాలి ఇవాళ డాక్టర్కి ఇచ్చారు అంటే పన్నెండు ఐదు అరవై అంటే ఆరు లక్షల రూపాయలు ప్యాకేజ్ చేస్తారు ఎంత దీనం అంటే అందరికంటే కూడా అంటే టాపర్స్ బాగా చదువుకున్న వాళ్ళు వైద్యో నారాయణో హరి అని చెప్పి ఎవరైతే మనం భగవంతుతో సమానం చూస్తామో ఇలా సాఫ్ట్వేర్ బిగినింగ్లో ఉన్న జీతాలు కూడా మా డాక్టర్లు లేవు నేను కుట్లాలో పెట్టుకునేది తప్పకుండా ఎన్నో నాడు డాక్టర్లకు మంచి రోల్ వస్తాయని చెప్పి భావిస్తున్నాం ఈ డిపార్ట్మెంట్కి ఇలా ఎంత మనం అనుకుంటాం డాక్టర్ చదువుకుంటప్పుడే అంత కానీ ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ పడి హాస్పిటల్ పడిన తర్వాత ఆ వార్డులలో పోతే మనమే ముక్కు మూసుకొని పోతాం మనం ముక్కు మూసుకొని పోతాం కానీ వాళ్ళు మాత్రం పది గంటలు పన్నెండు గంటలు అదే హాస్పిటల్లో చేయాలి వాళ్ళు చేయాలి అంటే వాళ్ళు ఎంత త్యాగం చేయాలన్నా మనకు అర్థం చేసుకోండి మా స్టాఫ్ కావచ్చు మా శానిటేషన్ వర్కర్స్ కావచ్చు ఇవాళ మొన్న మేము కరోనా వచ్చినప్పుడు ఆంధ్ర ఇళ్ళకు పరిమితం అయిపోయింది మొత్తం కంపెనీ వేసుకున్నారు గోడలే కట్టుకున్నారు మొత్తం కరోనా వచ్చిన మా వాడకు రావద్దని చెప్పి ముళ్ళ కంపెనీ వేసుకున్నారు గోడలు కట్టుకున్నారు కానీ కా టైంలో కూడా మా మున్సిపల్ శానిటేషన్ వర్కర్స్ మా ఆశా వర్కర్స్ మా హెల్త్ స్టాఫ్ వాళ్ళ ఇళ్ళలో పోయి ఇవాళ ట్రీట్మెంట్ ఇచ్చిన సందర్భాన్ని మనం మర్చిపోవద్దు అంటే త్యాగం లేని లేనికుండా ఈ డిపార్ట్మెంట్ లేదు మనకు త్యాగం లేకుండా మన డిపార్ట్మెంట్ లేదు మనం చూస్తాం ఎన్ని ఎన్ని రకాలను కాబట్టి తొక్కుడు బండకున్నంత ఓపిక ఉండేది మా హెల్త్ డిపార్ట్మెంట్ కాబట్టి మా డాక్టర్లు కాబట్టి డాక్టర్లు అయ్యో మిమ్మల్ని గౌరవిస్తలేరు సమాజం మా మా కృషిని గుర్తిస్తలేరు అనుకుంటు కానీ ఆపద వచ్చినప్పుడు తప్పకుండా గుర్తిస్తారమ్మా మంచిగా చేయండి పేదలకు మీరు చేసేది మీకు కొన్నోళ్ళు ఇవ్వరు రారు మీ దగ్గరికి ఇవాళ తెలంగాణ డయా సె డయాగ్నోక్ సెంటర్స్ ఓపెన్ చేసినాం ఎందుకంటే ఎర్లీ డిటెక్షన్ కోసం టెక్నాలజీ పెరిగింది అనేక రకాల మందులు వచ్చినాయి కానీ ఇప్పటికీ అందుబాటులో లేవు ఎర్లీ డిటెక్షన్ లేదు ల్యాబ్స్ అక్కడ పనిచేయవు దానికి కావాల్సినటువంటి సబ్ అవి అందక ఇబ్బంది పడుతుంది కాబట్టి ఇవాళ మీకు మీ మామగారే ఉన్నారు మంత్రి గారు కాబట్టి పోయి చెప్పండి ఇది చాలా ఇది పట్టించుకుంటేనే నడిచే డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా తప్పకుండా నేను కూడా వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పి మనం చేస్తూ సెలవు నమస్కారం సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ సార్ చెప్పినట్లు గురించి కూడా కొన్ని కార్యక్రమాలు చేపట్టబోతున్నాం త్వరలోనే చెప్తాను ప్లీజ్ కమ్ ఇది కొంచెం హ్యాండ్ ఓవర్ చేస్తే మనకి

आप बताना रुकिए रुकिए जैसे इधर क्या नहीं है कुछ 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 क వచ్చినప్పుడు ఓన్లీ బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటాడు కదా మేము సరిగ్గా కూడా ఇచ్చా ఇది బ్రెస్ట్ క్యాన్సర్ ఐదు నిమిషాలు కూడా వచ్చేస్తాను

సర్వైకల్ క్యాన్సర్ ఎమ్మెల్యే గారు లాంచ్ సర్వైకల్ క్యాన్సర్ అది సర్వైకల్ క్యాన్సర్ ఇది బ్రెస్ట్ క్యాన్సర్ మనము మొబైల్ ఫోన్ ఎట్లా ఛార్జ్ చేసుకుంటాము అంతే ఛార్జ్ చేసుకుంటాము ఎనీ ఆశా వర్కర్ స్క్రీనింగ్ చేయొచ్చు ప్రాబ్లం కాదు వెరీ సెన్సిటివ్ నో రేడియేషన్ నో పెయిన్ thank you so much for all the delegates. sorry, matlan, and madam, please excuse us for the time. and finally, i'm very thankful to the soviet to organize extraordinary arrangement. thank you so much. Sir. Thank you. <laughs> Thank yeah. you.